హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to ashokmulugurivlogs. ఈ రోజు మనము సూర్యాపేట జిల్లా యర్రవరం టెంపుల్ కి అయితే వచ్చామన్నమాట. ఈ రోజు శుక్రవారం. ఈ శుక్రవారం భక్తులు ఎట్లా వస్తున్నారు, ఇప్పుడు ఈ యర్రవరము గుడి నిర్మాణము ఎంతవరకు జరిగింది, అవన్నీ కూడా ఇప్పుడు మనం మీకు చూపించడానికి అయితే నేను ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ స్వామివారి మీకు దర్శనం కూడా చూపిస్తాను. అంతేకాకుండా భక్తులు ఎట్లా వస్తున్నారు, ఇంతకు ముందుకు ఇప్పుడు తేడా ఏమిటి, భక్తులు ఫస్ట్ లో అయితే వేలాదిగా లక్షలాదిగా అయితే భక్తులు పాల్గొనే వాళ్ళు, ఇప్పుడైతే ఎందుకు తగ్గారు, అవన్నీ కూడా ఇప్పుడు మనం వెళ్ళి అయ్యగారి మాటల్లోనే విందాము. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి మహిమలు కూడా ఇంకా ఎట్లా అద్భుతాలు జరిగినాయి, అవన్నీ కూడా పూజా కార్యక్రమం ఎట్లా జరుగుతున్నాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. Yerravaram Sri Bala Ugra Lakshminarasimhaswamy temple అయితే ఇప్పుడు మనం వచ్చామన్నమాట. ఇప్పుడు మనం గుడిలోకి అయితే వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు గుడి అయితే ఆల్మోస్ట్ గా ఒక 9 అడుగుల వరకు అయితే గుడి నిర్మాణం జరిగింది అనమాట. ఈ మొత్తం కూడా కృష్ణశిల రాయితో అయితే గుడి నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు. ఈ గుడి నిర్మాణం మొత్తం కూడా యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ కి ఏదైతే కృష్ణశిల రాయిని అయితే ఉపయోగించారో అదే కృష్ణశిల రాయిని ఈ గుడి నిర్మాణం పనులకు అయితే కూడా చేస్తున్నారు అనమాట. అదే శిలతో అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే పెద్ద పెద్ద పొక్లైన్లతో అయితే ఇక్కడ గుడి యొక్క నిర్మాణానికి అయితే వీళ్ళు ఈ విధంగా అయితే తవ్వడం అయితే జరుగుతుంది అనమాట జేసీబీతో. ఈ రోజు శుక్రవారం అనమాట. శుక్రవారం అయితే భక్తులు ఈ విధంగా చూస్తున్నారు కదా. ఒకప్పుడైతే ఈ కంపార్ట్మెంట్లు మొత్తం కూడా ఫుల్ గా నిండి అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు అమావాస్య కావడంతో భక్తులు కూడా కొంచెం తక్కువగా వచ్చారని అయితే వీళ్ళు అంటా ఉన్నారు. ఇప్పుడైతే మనము స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి. మొత్తం కూడా గర్భగుడి అనమాట. గర్భగుడిలోకి అక్కడ నుంచి అయితే గర్భగుడికి లోపలికి ఎంట్రన్స్ ఉండదు, యువతల నుంచి అయితే దర్శనం చేసుకోవాలి. అందరూ కూడా పొంగళ్ళు అయితే వండుకొని నైవేద్యంగా సమర్పించడానికి వస్తున్నారు అనమాట.
పరమేశ్వరార్పణం. జై నరసింహ.
నేను అశోక్ ములుగురి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను. ఈ యర్రవరం శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అయితే నిర్మాణ పనులు అయితే జరుగుతా ఉన్నాయి.
సంతోషం.
ఎంతవరకు నిర్మాణ పనులు జరుగుతున్నాయి, అంతేకాకుండా ఇప్పుడు భక్తులు ఎట్లా వస్తున్నారు, అవన్నీ కూడా కొంచెము వ్యూవర్స్ కి చెప్పండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం యర్రవరం గ్రామంలోని దోళ్ళగుట్ట బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము మరి 2022 ఆగస్టు 22వ తారీఖు నాడు ఏకాదశి సోమవారం నాడు స్వామివారు ఉద్భవించడం జరిగింది. ఇదంతా కూడా చుట్టుపక్కల గ్రామాలే కాదు, ప్రపంచ దేశాల వ్యాప్తంగా కూడా స్వామివారు ఉద్భవించిన సంగతి అందరికీ తెలిసింది. మరి అక్కడి నుంచి కూడా స్వామివారు దినదిన ప్రమార్థము ఈ రోజు వరకు సుమారు సంవత్సరం గడిచి కూడా పైన 8 నెలలు గడవచ్చింది. మరి దేవాలయం పెద్ద గుట్ట, గుట్టలో పుట్ట, పుట్టలో ఉన్నటువంటి స్వామివారు వెలువడ్డ నుంచి కూడా వచ్చిన వారందరికీ కూడా తూచా తప్పకుండా ధర్మమైన బద్ధమైనటువంటి కోరికలన్నింటినీ కూడా స్వామివారు నెరవేరుస్తూ ఉన్నాడు. ఆ ప్రకారంగానే స్వామివారికి ప్రపంచ దేశాల నుంచి కూడా విరాళాలు రావడం జరుగుతూ ఉన్నది. మరి మా యర్రవరం గ్రామస్తులు, గ్రామ ప్రజలు, కమిటీ వారు, గ్రామ పెద్దలు, చుట్టుపక్కల ప్రియ భక్తులందరూ సహాయ సహకారాలతో సుమారు ఇప్పుడు దేవాలయము 9 అడుగుల పైన నిలిచింది. మరి సంక్రాంతి పండగ అని చెప్పి వాళ్ళు సెలవులో వెళ్ళటం జరిగింది. కృష్ణశిల రాయి, ఏకశిల అంటే ఒకే రాయిని కోటప్పకొండ దగ్గర ఆ రాతితోనే దేవాలయం యాదగిరిగుట్ట ఎలా కట్టారో అలాంటి రాయితోనే ఇక్కడ కూడా ఎర్రవరంలో కూడా స్వామివారు చూడండి, నరసింహస్వామి అంటే యా అనే అక్షరమైన వర్ధిల్లుతూ ఉంటాడు ఎప్పుడు కూడా స్వామి. ఎర్రవరమే గాని, ఎర్రాద్రే గాని, యాదాద్రే గాని, ఈ మా గ్రామం కూడా వెనకటి రోజుల్లో ఎర్రాద్రి అనిగా పిలువబడతట. రాను రాను పిలవడం కాక యర్రవరం యర్రవరం అన్నట్టుగా పిలుస్తూ ఉన్నారు. ఎరుపు కొండల మీద నిలిచేటువంటి దేవుడు నరసింహస్వామి. మరి ఆ మహానుభావుడు కోరికలు నెరవేర్చుకుంటూ కాకుండా ఎంతో మందికి సంతానం లేని వారి సంతానం కలిగింది, ఉద్యోగాలు. మరి కరోనా టైంలో ఎక్కడెక్కడ దేవాలయాలు చూడండి, ప్రస్తుతం తిరుపతి కూడా ఒక వారం రోజులు బంద్ చేశారు. అయినా కానీ మా యర్రవరం దేవాలయం మాత్రం కరోనా టైం అయినా కానీ ఎక్కడ ఏ ఆక్షన్ లేకుండా దిగ్విజయంగా ఇంతవరకు కూడా ఏ అపజయం లేకుండా స్వామివారు అందరినీ చల్లగా చూస్తూ ఉన్నాడు. వారు సంవత్సరానికి 2 సార్లు బ్రహ్మోత్సవాలు, పుట్టినరోజు కళ్యాణోత్సవం, మాస పూజలు, మంత్రి పూజలు, ప్రతి శుక్రవారం కూడా స్వామివారికి తెల్లవారుజామునే 4 గంటలకే అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
పూజా కార్యక్రమం.
మరి ఇంకోటి విశేషం ఏంటంటే పుష్యభవనంలో వచ్చే అమావాస్య ఈ రోజు శుక్రవారం వచ్చింది. చాలా విశేషము కూడా. రేపటి నుంచి మాఘమాసం ప్రారంభ కార్యక్రమాలు ప్రారంభం కావాలని రాత్రే గుట్ట మీద సుమారు ఒక 500-600 మంది కూడా పండుకోవడం జరిగింది. తెల్లవారు 2:30 దగ్గర నుంచి ఉదయం 5:30 వరకు కూడా ఈ గుడి ప్రాంతం కూడా భక్తులతో నిండి ఉన్నది. రేపు వైశాఖ పౌర్ణానికి మళ్ళీ 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉన్నది. కాకపోతే జనము తగ్గిన మాట వాస్తవమే. తగ్గినప్పటికీ కూడా అంతకన్నా కూడా మళ్ళీ పెరిగి శుక్రవారం 11 దాటిన కానించి 3 వరకు కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా నిండి ఉంటుంది. కొద్దిగా చలి కారణము, దూరాభారం, రోజు బస్సు వచ్చేది, బస్సు లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉన్నది. మళ్ళీ ఆర్టీసీ వారికి చెప్పి యథావిధిగా బస్సులు వేపించి జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గ్రామస్తులు, కమిటీ వారు చూసుకోవడం జరిగింది.
అయ్యగారు, ఇప్పుడు గుడి నిర్మాణ ఖర్చు ఎంత మాత్రం అవుతుందంటారు ఇంచుమించుగా?
సముద్రానికి అంతులేదు, మా గుడికి కూడా అంతులేదు. వర్తమానాన్ని ఏం చెప్పగలుగుతాం? ఎంతైనా కానీ నిర్మాణం చేయడానికి భక్తులు, జనాలు ముందుకు రావడం జరిగింది. అదంతా గుడి అయిన తర్వాత నిర్మాణం ఎంత అయింది ఏమైంది చెప్పగలవు. ఇప్పుడు సుమారు కూడా ఓ 10 నుంచి 15 కోట్ల దాకా గుడి ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు దాన్ని తీసినందుకు కోటి రూపాయలైంది. మళ్ళీ ఆ మట్టి పోపించింది మట్టి తీసి కింద భూమి లోతుల్లో ఫుట్టింగ్ లేపాలట, మళ్ళీ డబల్ ఖర్చు అవుతుంది.
ఓకే,
ఓకే, జై నరసింహ, జై జై నరసింహ.
ధన్యవాదాలు. అక్షంతలు.
51 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఇది ఎన్నోసారి రావటం?
మొదటిసారి వచ్చామండి. భద్రాచలం దగ్గర 20 కిలోమీటర్లు మా లక్ష్మాపురం, అక్కడ నుంచి వచ్చాము. ఇక్కడ మామూలుగా ఛానల్స్ చూసి అంటే ఇక్కడికి ఒకసారి వెళ్దాం, ఒకటే పాప కదా, ఇంకొక బాబు కావాలి, ఇక్కడికి వస్తే ఏమన్నా దేవుడు వరం ఇస్తాడేమో అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, కొంచెం నమ్మకం అనేది అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
ఎంతమంది వచ్చారండి మొత్తం?
నేను ఒక్కనే వచ్చాను. మా మిస్సెస్ నెక్స్ట్ టైం తీసుకొద్దామని. ఇక్కడ ఎలా ఉందో పరిస్థితి, మరి తనకు కొద్దిగా ఆరోగ్యంగా బాగుండదు, తనకి ఇంత దూరం లాంగ్ జర్నీ పడదని చెప్పేసి కొంచెం ఆపాను. నెక్స్ట్ టైం తీసుకుందాం అనుకుంటున్నాను.
ఇక్కడ ఎర్రవరంలో సౌకర్యాలు అవన్నీ ఎట్లా ఉన్నాయండి మీకు?
సౌకర్యాలు చాలా బాగా అనిపించినాయండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చి చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి ఇక్కడ.
ఇక్కడ భోజనం ఏమైనా చేశారా మీరు? ఏమైనా టిఫిన్ కానీ?
లేదండి, ఇప్పుడు భోజనం చేయాలండి. ఇప్పుడు ఇక్కడ దూరం అక్కడ నుంచి వచ్చాం కాబట్టి ఇక్కడ సోమవారి ప్రసాదం తీసుకుని వెళ్తామండి.
ఆహా. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఖమ్మం.
అమ్మో, ఇది ఎన్నోసారి రావటం?
First time.
First అంటే మీకు ఎలా తెలిసింది ఈ టెంపుల్ మీకు?
అంటే అక్కడ యూట్యూబ్ లో చూసాం, మా ఫ్రెండ్స్ చెప్పారు హాస్టల్.
యూట్యూబ్, మా ఫ్రెండ్స్ అందరూ.
ఆహా. మొత్తం ఎంతమంది వచ్చారు?
5 మెంబర్స్.
5 మెంబర్స్.
మెంబర్స్. ఈ టెంపుల్ ఎట్లా ఉందమ్మా మీకు చూసిన తర్వాత?
ఇంకా చూడలే కదా, ఇప్పుడే వచ్చి.
దర్శనం అయిందా మీది?
అవ్వలేదు.
ఆహా, లేదా.
ఓకేనమ్మా. ఓకే.
మూడోసారి అండి.
మూడోసారి. ఫస్ట్ ఎవరెవరు వచ్చారమ్మా?
మా మనవని తీసుకొని వచ్చాము. మా మనవనికి మాటలు రావని అందరు అంటుంటే దండం పెట్టుకుని దర్శనం చేసుకుని పోయింది.
మీ మనోడికి ఏజ్ ఎంత ఉంటదమ్మా?
11 సంవత్సరాలు ఉంటాయండి.
మాటలు అనేది అసలు రావట్లేదు, మాట్లాడలేకపోతున్నారా?
మాట్లాడలేకపోతున్నాను.
ఆహా, వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకున్నారు.
వాళ్ళని తోలుకొని వచ్చిన 2 వారాలు, మూడో వారం మా కోడలు తోలుకొని వచ్చిన అట్లా అన్నాడు.
మీ కోడలు ఇట్లా ఎట్లా ఏమని మా దండం పెట్టుకున్నారు?
పిల్లలు కాలేదని సంతానం కొరకని వచ్చి దండం పెట్టుకుని పోదాం.
ఇక్కడ గుడి దగ్గర ఏర్పాట్లు అవన్నీ ఎట్లా ఉన్నాయమ్మా?
మంచిగానే ఉన్నాయండి, అన్ని సదుపాయాలు మంచిగానే ఉన్నాయి.
స్వామిని దర్శించుకున్నారా?
దర్శించుకున్నామండి.
మీకైతే నమ్మకం ఉందిగా?
ఇక నమ్మకంతో వచ్చిన దేవుని కాడికి నమ్మకంతో దేవుని దర్శించుకొని దేవుడు మాకు అనుకున్నది నెరవేరాలని.
ఇంకా
ఫస్ట్ టైం ఇప్పుడు రావడము. కాజీపల్లి గ్రామం, జిన్నారం మండల్, సంగారెడ్డి జిల్లా. మా అబ్బాయికి సంతానం లేదని వచ్చినాము.
ఇది ఇక్కడ
అంతే.
ఈ టెంపుల్ ఎలా తెలిసిందండి మీకు?
యూట్యూబ్ ద్వారానే.
యూట్యూబ్ ద్వారానే.
యూట్యూబ్ ద్వారా వేరే వాళ్ళు చెప్పారు మాకు. మా బామ్మని కాదు, ఇంతకుముందు వచ్చిపోయినాము. ఇది అంబేద్కర్ జయంతి ఉంది కదా, ఆ రోజు వచ్చిపోయినాము. అప్పుడు మాకు స్వామి కలవలేదు, చేయలేదు. ఈరోజు స్వామి కలిసాడు.
అండి.
ఇక్కడ మీరు ఇది ఎన్నోసారి రావటం, ఎంతమంది వచ్చారు?
ఇది మూడోసారి వస్తున్నామండి. నేను మా పాప వస్తున్నాము.
ఇక్కడ గుడి దగ్గర నిర్మాణం అయితే చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం కానీ కొత్తగా ఉంది ఇప్పుడు గుడి కూడా నిర్మిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉందండి. పర్లే మంచిగా మంచిగా ఉందండి, చాలా బాగుంది. అన్ని వసతులు కూడా మంచిగా ఉన్నాయండి. నిత్య అన్నదానము మంచిగా ఉంది, చాలా మంచిగా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చౌటుప్పల్ నుండి వచ్చామండి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.